Star Maa Gold ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. P K L season eleven
Ten kabaddi, nine kabaddi, eight kabaddi, seven kabaddi, six kabaddi, five kabaddi, four kabaddi, three kabaddi, two kabaddi, one kabaddi.
Mato Petu Koku.
మొదటి రైడ్ తెలుగు టైటన్స్ విజయ్ మాలిక్ నుంచి.
Raid.
Last match లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేశాడు. మరి ఈ రోజు కూడా తన నుంచి ఒక మంచి షో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లెఫ్ట్ రైడర్ రాహుల్ సేత్పాల్ ఉన్నాడు రైట్ కార్నర్ లో, కిక్ అటెంప్ట్ చేస్తున్నాడు. ఏమైనా టచ్ చేశాడా చియానే పైన? అక్కడ చియానేతో కేర్ఫుల్ ఉండకపోతే ఏం జరుగుతుందో చేసి చూపించాడు. మొదటి point for Haryana Steelers.
Raider out.
ఒక క్లియర్ clear స్ట్రాటజీతో రావడం జరిగింది మన డాక్టర్ విజయ్ మాలిక్.
One point Haryana Steelers.
బట్ ఇక్కడ షాదులను టార్గెట్ చేయాలనుకున్నాడు, బట్ అన్ఫార్చునేట్లీ తను టార్గెట్ కావడం జరిగింది. ఒక మంచి మూవ్ అని చెప్పొచ్చు, But unfortunately out కావడం జరిగింది.
Haryana Steelers.
కళ్యాణ్ అడ్వాన్స్ ట్యాకిల్ అస్సలు చేయకూడదు అండ్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ లో కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సిందే మనం.
అండ్ ఎస్, ఆపద్ బాంధవుడు Ashish Narwal టీంకి అవసరమైన టైంలో పర్ఫామ్ చేయటం అనేది ఒక అలవాటుగా మారింది.
Raider safe. One point Telugu Titans. Jersey number fifteen out.
First point for Telugu Titans. Extraordinary defender, the game changer, the show stopper, ఏది చెప్పినా తక్కువే షాదుల గురించి. వినయ్ రైడర్ గా వినయ్ ట్యాకిల్ చేశారు. తెలుగు టైటన్స్ డిఫెన్స్ ఈ రోజు దుమ్ము దులుపుతున్నారు.
Raider out. One point Telugu Titans.
Back in form.
Yes, ఎందుకని Youngsters ఒక ప్రూవ్ చేసుకోవాలి మంచి ఛాన్స్ ఇది.
Do or die raid.
Do or die raid.
Haryana Steelers.
ఓ అద్భుతమైన బ్యాక్ హోల్ జరిగింది అక్కడ Ankit Jaglan నుంచి.
Raider out. One point Telugu Titans.
Crazy ఇది, ఇది మాత్రం వేరే లెవెల్. విశాల్ టాటేని ఎలా పట్టాడో చూడండి. పట్టు రా, ఇంకెటు వెళ్తావు రా అన్నాడు అంతే. టైమ్లీ సపోర్ట్ కూడా దొరికింది. Terrific. Yes, coach Saab happy.
Do or die raid. Telugu Titans.
మంచి కాంబినేషన్ ట్యాకిల్ అది శంకర్ గదే అలాగే అంకిత్ జాగ్లాన్ నుంచి. మరి ఒక హ్యాండ్ టచ్.
One point Telugu Titans.
<laughs> ఒకటి కాదు ఇంకోటి కావాలనుకున్నాడు, బట్ ఆశీష్ మరి లాస్ట్ మ్యాన్ ఇన్ రాహుల్ సేత్పాల్ ఉన్నాడు.
Jersey number eleven out.
రాహుల్ సేత్పాల్ నార్మల్ గా మంచి డిఫెండర్, రైడర్ గా పెద్ద పర్ఫార్మెన్స్ అయితే ఎక్కువ చూసిన సందర్భాలు అయితే లేవు. And line defence and tackle, దాంతో మొదటి All out points దొరికాయి తెలుగు Titans కి.
Raider out. Bonus point Haryana Steelers.
మరి all out ని Shriram finance తో సెలబ్రేట్ చేసుకుంటారు.
Haryana Steelers all out. One for two. Three point Telugu Titans.
Great start for Telugu Titans.
All in.
నిజంగానే ఈరోజు త్రీ రైడ్ పాయింట్స్ అయితే స్కోర్ చేశాడు. అందులో షాదులును అవుట్ చేశాడు కాబట్టి మరి షాదులు ఏమన్నా స్పెషల్ స్ట్రాటజీతో వస్తాడా? ఎండ్ లైన్ డిఫెన్స్, అక్కడ మిడ్ లైన్ క్రాస్ చేసే ఛాన్స్ లేదు. Point to Haryana Steelers.
Haryana Steelers గురించి మనం మాట్లాడుతున్నాం. Riders, Telugu Titans raiders గురించి ఒకసారి చూద్దాం.
Raider out, also one defender out of bounds.
Ashish Narwal మరి తల ఒక పాయింట్ ఇచ్చారు.
Jersey number eleven, one point each.
ఈ లోపల క్విక్ యాక్షన్ జరిగింది.
డాష్ చేసే క్రమంలో మేబీ కాంటాక్ట్ కోల్పోయినట్టు కనబడతా ఉంది. సంజయ్ క్లోజ్ కాల్ అని చెప్పాలి. శంకర్ గదే కొంచెం ఇంజురీ కన్సర్న్ తో బయటకు వెళ్ళడం జరిగింది. అందువల్లనే క్రిషన్ దుల్ని తీసుకోవడం జరిగింది. బట్ ఇక్కడ విజయ్ మాలిక్ ప్రతిసారి కూడా లెఫ్ట్ కవర్ ని టార్గెట్ చేస్తా ఉన్నాడు. హ్యాండ్ టచెస్ కోసం ప్రయత్నం చేయాలి కళ్యాణ్ తను.
చాలా క్విక్ గా yes kick and point to Telugu Titans. First point ఇది విజయ్ మాలిక్ కి. ఇన్ఫాక్ట్ సెకండ్ పాయింట్ ఇది, ఇంతకు ముందు బోనస్ చేశాడు.
One point Telugu Titans, jersey number fourteen out.
Brilliant. ఈసారి ఏమైనా ట్యాకిల్ చేస్తాడా? చెక్ చేస్తున్నాడు. అండ్ ఎస్, ఇది కావాల్సింది. డిఫెన్స్ బెటర్ అయితే తెలుగు టైటన్స్ కి తిరిగేలేదు.
Raider out, one point Telugu Titans.
And point to Telugu Titans.
So ఇది మన వీక్నెస్ గా ఉండేది, బట్ ఇది స్ట్రెంగ్త్ గా మారాలి. స్ట్రెంగ్త్ గా మారినప్పుడే ఈ రకమైన సక్సెస్ఫుల్ ట్యాకిల్ చేయొచ్చు. అద్భుతమైన కాంబినేషన్ ట్యాకిల్ అది. కార్నర్ కవర్ కాంబినేషన్ ఏ రకంగా ఉంటుందో this is the perfect example.
I think Ashish Narwal ఈసారి పాయింట్ స్కోర్ చేస్తాడు అనిపిస్తుంది, గ్యారంటీ అనిపిస్తుంది. ఎందుకంటే షాదులు లేడు కాబట్టి ఏమన్నా టచ్ పాయింట్ స్కోర్ చేస్తాడా? టైం తగ్గిపోతుంది, సమయం లేదు మిత్రమా. పాయింట్ అదిగో, అదిగో point. Come on, come on Ashish Narwal.
One point Telugu Titans, jersey number eleven out.
Point to Telugu Titans.
ఒక క్లియర్ క్లియర్ స్ట్రాటజీ. అక్కడ జయదీప్ లేడు లెఫ్ట్ కవర్ లో, కొత్త ప్లేయర్ కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఎక్కడో తను సెట్ కాలేకపోతున్నాడు. సో మిస్టేక్ అయితే జరిగింది, బట్ కలిసి వచ్చే విషయం తెలుగు టైటాన్కి ఇది.
ఇలాంటి టైంలో మావాడు మా డాక్టర్ వదిలిపెట్టడు, మంచిగా పాయింట్ కొట్టుకెళ్తాడు, డౌటే లేదు. రన్నింగ్ హ్యాండ్ టచ్ చేశాడు and confident point to Telugu Titans. అదిగో point from Vijay Malik.
One point Telugu Titans, jersey number fifteen out.
Total గా ఈరోజు హర్యానా స్టీలర్స్ అయినా ఆడుతుంది అన్నట్టు సర్ప్రైజ్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక సర్ప్రైజ్ ట్యాకిల్ రైట్ కవర్ నుండి మరి ఒక all out.
Raider out, bonus point Telugu Titans.
Strong strong table topper Haryana Steelers పైన.
Telugu Titans all out one plus two three points. Haryana Steelers all out one plus two three point Telugu Titans.
Second all out point first half లోనే. ఏమన్నా క్రేజీ మ్యాచ్ ఆడుతున్నారా తెలుగు టైటన్స్? ఇది కదా కావాల్సింది ఫ్యాన్స్ కి.
సో మన టీం మాత్రం సాలిడ్ సాలిడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఫస్ట్ హాఫ్ లో. ఎస్, ఇక్కడ మరి ఒక tackle point జరిగింది.
Raider out, one point Telugu Titans.
వస్తూ రాగానే అటాకింగ్ మోడ్ లో ఆడడం జరుగుతుంది తెలుగు టైటన్ టీం.
ఏంటిది నేను చూస్తుంది కలయా నిజమా నాకు అర్థం కావట్లేదు. మన వాళ్ళు ఇంత బాగా ఆడుతున్నారు. డిఫెన్స్ ఇందాక మీరు మాట్లాడుతున్నారు, మీరు కళ్యాణ్, ఏదైతే మన వీక్నెస్ అనుకున్నామో అదే దుమ్ము లేపేస్తున్నారు. సో షాదులు ఈ రోజున రెండు టాకిల్ పాయింట్స్ సాధించాడు. చాలా చాలా జాగ్రత్తగా ఆడాలి షాదులు. రైట్ కార్నర్ టార్గెట్ చేస్తున్నాడు శంకర్ కదా, కాస్త జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇక్కడ ఇవే ఇవే వద్దనేది, ఇవే వద్దనేది మన ఫ్యాన్స్ కోరుకునేది ఇదే, వద్దు.
Raid Shape one point Haryana Steelers.
Shankar Gade కొంచెం తొందరపడి
Jersey number twenty two out.
అద్భుతమైన ఆట ఆల్రెడీ ఆల్అౌట్ చేయడం జరిగింది. ఇక్కడ చూద్దాం ఏంటిది, షాదులు అన్ఎక్స్పెక్టెడ్ ఎర్రర్స్ మళ్ళీ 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 చేస్తూనే ఉన్నాడు. అండ్ ఆశీష్ నర్వాల్ ఇంకొక point.
One point Telugu Titans. Jersey number eight out.
Shashi, నాకైతే ఒకటి క్లియర్గా అర్థమవుతోంది, హర్యానా స్టీలర్స్ మాత్రం చాలా చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ తోని ఈరోజు మ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అందువల్లనే రిజల్ట్ అనేది ఈ రకంగా ఉంది.
అండ్ ఇంకొక point Telugu Titans.
Raider out. Bonus point Haryana Steelers. One point Telugu Titans.
అబ్బాబ్బాబ్బాబ్బా, శివం పటారేని కూడా చుట్టేశారు.
సో ఏమాత్రం తొందరపడకుండా డీప్ గా వెళ్ళకూడదు, రైట్ కార్నర్ టార్గెట్ చేయాలి Ashish Narwal. Yes, so Rahul Sethpal wrong move వెళ్ళాడు.
Raider out. Super tackle.
అద్భుతమైన Ankle జరిగింది అక్కడ Rahul Sethpal నుంచి.
Two point Haryana Steelers.
మీరు చెప్తూనే ఉన్నారు అసలు డీప్ గా వెళ్ళకూడదని. రాఫ్ సూపర్ ట్యాకిల్, అచ్చం మొసలి పట్టులాగా ఒక రివైవల్ జరిగింది. జాగ్రత్తగా ఆడాలి, ఇలాంటివి do or die కానప్పుడు ఎందుకు జాగ్రత్తగా ఆడాలి. రన్నింగ్ హ్యాండ్ టచ్ కి ప్రయత్నం, శంకర్ గదాయ్ కాస్త ఆచితూచి ఆడాలి. అండ్ ఇక్కడ మాత్రం విసిరి కొట్టారంతే, మామూలు కాదు.
Raider out. Bonus point Haryana Steelers.
కొట్టారా కొట్టు హైలెస్సా, ఇసిరి కొట్టు హైలెస్సా, మామూలు కాదు.
One point Telugu Titans.
ఈ రోజు మాత్రం బోనకాలు లోడింగ్.
ఈ రోజు నాకైతే అనిపిస్తుంది హర్యానా స్టీలర్స్ కంబ్యాక్ ఛాన్సే లేదు. ఎందుకంటే డిఫెన్స్ ఈ రకంగా ఆడితే ఎంత పెద్ద టీం నైనా మనం బీట్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు రాహుల్ సేత్పాల్ వర్సెస్ విజయ్ మలిక్, ఒక అద్భుతమైన రిస్టోల్డ్ కోసం ప్రయత్నం.
Haryana Steelers all out.
well, ఈ వండర్ఫుల్ ఆల్ Out ని సెలబ్రేట్ చేసుకుంటుంది శ్రీరామ్ finance.
One plus two three points. Telugu Titans. All in Haryana Steelers.
మూడు పాయింట్లు శ్రీనివాసరెడ్డి గారు మీరు అడుగు పెట్టారు తెలుగు టైటన్స్ కి పూర్వవైభవం.
మూడు పాయింట్లు సాధించారు. ఇది మూడవ all out Haryana Steelers పైన.
Substitution Haryana Steelers. Please come.
So మన clear clear dominance కనబడతా ఉంది ఈరోజు.
One by one, please.
స్ట్రాటజీ తప్పింది, గురి కూడా తప్పింది, కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ తో రావడం జరిగింది. ఓ శంకర్ గదే అడ్వాన్స్ టాకిల్ ఇక్కడ, ఇలాంటి మిస్టేక్ చేయకూడదు.
Raid safe. Two points Haryana Steelers.
ఇద్దరు స్ట్రాంగ్ defenders ఒకటేసారి బెంచ్ పైన వెళ్లాల్సి వస్తుంది.
Jersey number twelve and twenty-two out.
సో కంఫర్టబుల్ లీడ్లో ఉన్నప్పుడు శశి ఇలాంటి మిస్టేక్స్ అస్సలు చేయకూడదు. క్లియర్ క్లియర్ గా బ్యాక్ కూడా అక్కడ టచ్ జరిగిన తర్వాత శంకర్ గదే బ్యాక్ అవుట్ కోసం రావడం జరిగింది. ఏమాత్రం ప్రయత్నం అయితే కొనసాగించట్లేదు. సో డిఫెన్స్ లో మిస్టేక్, మరి ఒక్కసారి అద్భుతమైన టాకిల్ అజిత్ పవార్ నుండి.
Raider out. One point Telugu Titans.
Raider out. Yes, సంతోషం, హ్యాపీనెస్ అక్కడ చూడొచ్చు. Yes, frontal block, double thigh hold కి ప్రయత్నం, combination chain tackle, fans very happy.
అండ్ ఇక్కడ చూడొచ్చు, కిక్ ఎగ్జిక్యూషన్ కి ప్రయత్నం. ఇక్కడ ట్యాకిల్ చేస్తారా? ఓ రెండు పాయింట్స్.
Raid safe two points Haryana Steelers.
ఎందుకు ఇంత మాసివ్ లీడ్ ఉన్నప్పుడు శంకర్ గదాయ్, Ajit queue ఎందుకప్పా, ఎందుకు శ్రీనివాస్ రెడ్డి గారు ఎందుకు?
Jersey number two and twenty two. Twelve and twenty two.
ఎందుకంటే మేబీ ఐఫైకి దగ్గరలో ఉన్నాడు కనపడింది.
Raid.
చాలా జాగ్రత్తగా ఆడాలి. అండ్ ఇక్కడ చూద్దాం, రన్నింగ్ హ్యాండ్ టచ్ కోసం ప్రయత్నం. ఒక్కడే ఒకటి మిగిలాడు అక్కడ. ఎస్, టైం దగ్గర పడుతుంది. పది పదకొండు. క్యా బాత్ హై! ఆశీష్ నర్వాల్ అంటే ఫైర్ అనుకుంటివా? కాదు, వైల్డ్ ఫైర్. ఆ ఫైర్ ఎలా ఉంటుందో చూస్తారా? అదిగో
అండ్ specially మన ఆపద్ బాంధవుడు ఆశీష్ నర్వాల్ ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు.
Raid safe three points Telugu Titans. Jersey number twenty two, eleven, fifteen out.
And super raid H P Gens Razor Gen super raid ఇది.
అదరగొట్టాడు ఇక్కడ. Super running hand touch and దాని తర్వాత రెండు పాయింట్లు, మొత్తం మూడు పాయింట్లు.
Time out Telugu Titans.
ఆశీష్ నర్వాల్ తొడగొట్టేలాగా చేసావు మా అందరినీ. Super H P Razor Gen six super raid అది.
ఏ మాత్రం కంబ్యాక్ అయ్యే ఛాన్స్ లేదు శశి. నీ డైరీ ఉంటే నువ్వు రాసి పెట్టుకో. ఈ రోజు మొత్తం టోటల్ గా హ్యాండ్సప్ చేయడం జరిగింది హర్యానా స్టీలర్స్. ఇక్కడ చూడొచ్చు, హ్యాండ్సప్ చేయడమే కాదు, Hand shake ఇచ్చి పంపించాడు మనోడు.
One point Telugu Titans.
స్వీట్ షాప్ నుంచి ఒక కిలో స్వీట్స్ మీకు, ఒక కిలో స్వీట్స్ మా ప్రొడ్యూసర్ కి, కళ్యాణ్కి, అందరికి నేనే ఇస్తా.
మీది ఏదైనా స్వీట్ షాప్ ఉందా?
లేదండి, ఇలా డిఫెన్స్, ఇలా ఆట, అబ్బా ఆట కాదు ఇది వేట.
Raider out. One plus two, three points
ఎన్నాళ్ళైంది ఈ పర్ఫార్మెన్స్ చూసి.
Telugu Titans.
మళ్ళీ అలా
All in Haryana Steelers.
ఆహాహాహా తొడ కొట్టి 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 ఎర్రగైపోయిందండి. చూద్దాం మరి ఇక్కడ పాయింట్స్ వస్తాయా? శంకర్ కదా జాగ్రత్తగా ఉండాలి. అంకేత్ అండ్ ఇక్కడ చూద్దాం. ఓ ఎవరు, ఒకటా రెండా? ఎన్ని points?
ఓ multi points raid అది.
Raid safe two points Haryana Steelers.
Sagar రావల్తో పాటు అంకిత్ జాగ్లాన్ కూడా వెళ్ళాల్సి తప్పదు. ఎందుకంటే వాళ్ళు Point కోసం ప్రయత్నం చేసినప్పుడు మనము అడ్వాన్స్ ట్యాకిల్ చేయకూడదు.
Jersey number seven and two out.
ఎందుకంటే మనం స్టిల్ ఆ పాయింట్స్ లో Minus లో ఉన్నాము కాబట్టి ప్రతి పాయింట్ అనేది which is very very important for us.
Raid.
Bonus లేదు కాబట్టి రేడ్ని కాస్త లీగల్ చేసుకోవడానికి బాక్ లైన్ దాటుతాడు. లీగల్ చేసిన తర్వాత ఆహా మన్ప్రీత్ అక్కడ చూడొచ్చు. ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్, ఇది మాత్రం షాక్ తగులుండొచ్చు బహుశా శ్రీనివాస్ రెడ్డి గారు.
Definitely it's mind blowing performance by Telugu Titan ఈరోజు. యా, ఒక రెస్లింగ్ మూవ్ చూడాలి ఇక్కడ.
Raid safe one point Telugu Titans.
Vijay ఒక అద్భుతమైన కాన్ఫిడెన్స్ మెచ్చుకోవాలి.
Jersey number eight out.
Wow, wait చేద్దాం ఈ Whistle కి.
Match over.
Biggest win for Telugu Titans. ఆధార కొట్టారు పో.